రాముడు యజ్ఞాపది భగవాన్ మహానుభావుడు సూచుడు ఎలా ఏం ఆజ్ఞాపిస్తున్నాడో అలాగే చేస్తాం అంతకంటే ఏం జరుగుతుంది అన్నాడు తప్పనిసరిగా సో లెట్ ఇట్ బి ైడ్ రాముడు పుష్పకం ప్రవర్తయన్ భగవతి పంచవటి గురుజన అనురోధాత్మ్యత అతిక్రమో రామస్య పంచవటిని అంటున్నాడు పెద్దలు అక్కడ పిలిచారు నిన్ను గౌరవిస్తూ మధ్యలో వెళ్ళిపోతున్నాను మధ్యలో చూసుకోకుండా క్షమించవలసింది పెద్దలు పిలిచి కాల్డ్ బ్యాక్ బై ది ఎల్డర్స్ ఎక్స్క్యూజ్ మీ ఫర్ ఎల్ ఐఎమ్ గోయింగ్ దిర్భూకు

ఈ క్రౌంచ పర్వతాన్ని చూసే తయారీ ప్రయోగించేలా కనిపిస్తుందో రాబౌ హౌ ఇట్ అపియర్స్ కుంజ కౌశిక అపిజకుటీర కౌశికఘట కుటీ అల్లుకుపోయినటువంటి ఇళ్లలాగా అల్లు పైన అల్లుకుపోయినటువంటి చెట్లు ఉన్నాయట వాటి మధ్యన గుట్కరవ కీటక స్తంభ గు వాటిలలో ఉండి గుడ్ల గొడలు హు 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 అని అరుస్తున్నాయట కౌశిక సో ఇన్ ది షేడ్ ఆఫ్ దోస్ బిగ్ ట్రీస్ ఫారమ్ ఇన్ టూ బిగ్ కంటిన్యూస్ ఆర్చ్ హౌల్స్ ఆర్ గ్రోయింగ్ సౌండ్స్ ఆర్ దౌల్స్ ఇన్ సైడ్ గుడ్ల గుత్కారాలు చేస్తున్నాయట చేస్తుంటే కౌశిక కౌశికఘట

ఉద్వేంతి పురాణ రోహిణు కుంభీనత అది నెమలితాగా చెట్టు నుంచి కిందికి రా ఈ మూలగ దిగుదు కా అని అరుస్తున్నాయి అరుస్తుంటే ఆ చెట్టు తొర్రలో చూడు రమా తొర్ర చిన్న ఆ కాసు చాలా పెద్ద ఈ నెమలి కేక విని ఆ త్వరలోకి శరీరం దోపేసేస్తుంది భయపడి చూస్తూ చూడండి సో ది పీకాక్స్ ఆర్ డాన్సింగ్ అండ్ ఫ్లైయింగ్ ఫ్రమ్ ప్లేస్ టు ప్లేస్ అండ్ మేకింగ్ పిక్యూలియర్ సౌండ్స్ హరిబుల్ పికాక్స్ సౌండ్స్ And see the big cobra, that cobra, how much it is afraid of the sound of the peacock because peacock kills and eats cobras, I think you know, and it is afraid of the sound. There is a small hole into the tree, the cobra is bigger than the hole, but still it is pressing itself into the hole, see. <laughs> Apuja, దేతే కుహరేషు గద్గదనద గోదావరి వరి ఇక్కడ చూడు ఈ గుహ ఎదురుకొండనే గోదావరి ఎడుతుంట దగ్గరగా హియర్ ఇస్ సంథింగ్ పిక్లియర్ देयर इज अ బిగ్ కేవ్ అట్ ది మౌత్ ఆఫ్ వచ్చి గోదావరి ఇస్ స్ప్రేయింగ్ అండ్ డూయింగ్ సౌండ్స్ చత్తంటలా లోపలికి ఈ ధర్మం ప్రవేశలించి గద్గదనదతనే వెక్కి వెక్కి ఏడుస్తున్నారు ఎవరో లోపల అన్నట్టుగా ఉన్నాయట సో ది బిగ్ రోర్ ఆఫ్ గోదావరింగ్ ఇన్ ప్రొడ్యూసింగ్ సౌండ్స్ లైక్ బిగ్స్ హూస్ లైక్ యుగాలంబిత మౌలిని నిరంతరం మేఘములు అవలంబించి ఉన్నటువంటి పర్వతం ఈ దక్షిణ పర్వతంలో వేసవి కాలంలో కూడా ఈ మూడు నాలుగు కొండల మీద ఎప్పుడు మొగ్గులు ఉంటాయి సిస్ మిడ్ సమ్మర్ యూ ఫైల్డ్ కిక్ బ్లూ లంప్స్ ఆన్ దివీ ఆన్ ది హెడ్స్ మౌంటైన్స్ త్రూ దోస్ క్రౌడ్స్ అన్యోన్య ప్రతిఘాత సంచల చల కల్లోల కోలాహలై ముక్తాస్తైవే గభీర వయస పుణ్యా సరిత్ సంగమా చిన్న చిన్న పిల్లకాయ నదులు కొన్ని ఉన్నాయట సీలేరు మొదలైనటువంటి ఈ నదులు ఒక రెండు నదులు కొండకి అటు నుంచి ఒకటి ఇటు నుంచి ఒకటి వచ్చి ఇట కొట్టుకుని పైకి ఎగురుతున్నాయట టూ స్మాల్ రివర్స్ One like ceiling and the other another, flowing from either side of a mountain into the valley, and they come into contact. They push upon each other, and the water is lifted like that. This water is springing up, and इकड़ा लोथली अंतरोतर चप्पले मिनेर. enormous, unimaginable depths of waters here.

మురళ తమసా నది మురళా నది అను రెండు చిన్న నదులు గోదావరిలో తర్వాత కలవవలసినటువంటి పాయలు అంటే మన సీలియర్లు అంటే కలిసి మాట్లాడుకుంటున్నాయి ఆ నదులు రెండును అది ఒక దృశ్యం రాసే తమసా సఖి మురళే కివసి సంభ్రాంతేవా తమసా నది అన్న

ప్రేషితాస్మి భగవతో అగస్యస్ పత్నియా లోపాముద్రయ అగస్త్య భగవాను వారి భార్య అయినటువంటి లోపాముద్ర నన్ను పని మీద పంపించింది కొంచెం తొందరగా వెళుతున్నా అదే సో ది హోలీ లేడీ ఆనరబుల్ లేడీ లోపాముద్ర ది వైఫ్ ఆఫ్ ది సేజ్ అగస్త్య హ్యాస్

மதர் கோதாவக பிரபதி ஏன் செவரி அம்மா கோ அது பன்னெண்டு நெல் அது மெசேஜ் Our boy, innocent fellow, he has left our daughter in law 12 years ago, and all through these 12 years he is suffering, suffering, suffering a lot. So, our son, our boy, that means Rama, has left away our daughter in law 12 years ago, and since then, continuous suffering he undergoes. రాముడు హృదయంలో ఉన్న దయనీయమైన జీన పరిస్థితి ఎలా ఉందంటే ఆ దుఃఖం పాధాను కరుణ పరిస్థితి ఎలా ఉంది గభీరత్వా అంతర్గూ మనిషి చాలా లోతైన వాడు గంభీరుడు గనక బయటికి ఎవరికీ తెలియదు చిరునవ్వు నవ్వుతూ ఉంటే ప్రజలంతా రామరాజ్యం రామరాజ్యం అని అనుకుంటున్నారు పాపం వాడు గభీరుడు అంటే లోతైన వాడు అని చేత అంతర్గూఢవ బాధ లోపల ఎక్కడనో అడుగున నీళ్ళ అట్టడుగునున్నట్టుగా గుండె లోపల తుక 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 పన్నెండేళ్లు పట్టేసేసింది బయటికి రావటానికి అవకాశం లేదు వీలు లేదు అతను అట్లాంటి గంభీరుడు మహానుభావుడు The sorrow and the affliction he has at heart, it remained in the substratum and the bottom of his heart, eating him and boiling underneath for twelve years. No opportunity for a let out because he is so deep a man. And having such a deep and profound personality, which never permits him to express himself in the form of sorrow to anyone around him. Because all are ruled by him, they adore him, they worship him, they honor him. They have no time to find out if he is happy or not. So the sorrow is bubbling underneath, finding no expression for twelve years. ది అండర్ కరెంట్ ఆఫ్ హార్ట్ పుటపాక ప్రతికాశ పుటం పెడితే వండితే ఎట్లా ఉంటుంది చూడండి ఆయుర్వేదంలో మందులు పుటం పెట్టడం ఉంటుంది అడుగున నిప్పులు పోస్తారు మధ్యాహ్నం ఒక పాత్రలో ఆ ఔషధాన్ని పెట్టి పైన కప్పేసి పైన నిప్పులు పోస్తారు అలా ఉంచేసేస్తారు రోజుల తరబడి అది పుటం అంటే చేత పుట ఆ భ్రకం మొదలైనది ద ప్రాసెస్ ఇన్ ఆయుర్వేద కార్డ్ Angka. That is, they place a medical, a medicinal substance in a container and they place it in the midst of embers of charcoal or fuel and then all sides సో ది సారో ఇన్ రామస్ హార్ట్ ఈస్ లైక్ దిట్ ఇట్ ఈ క్లోజ్ నో ఆపర్చునిటీ ఫర్ ఎక్స్ప్రెషన్ పుటమ్ పెడితే లోపల ఉన్నటువంటి ఔషధానికి లోపల కొమలవలసిందే గాని బయటికి మండటానికి గానీ పొగ రావటానికి గానీ ఆవిరి రావటానికి గానీ ఏం వీల్ అలా ఉంది పన్నెండు ఏళ్ళ నుంచి రాముడు హృదయంలో ఉన్న దుఃఖం సో ది సఫరింగ్ హార్ట్ ఆఫ్ రామా ఈజ్ లైక్ దట్ పుటపాక ప్రతీకాష్ రామస్య కరుణోరస ఇది రాముళ్ళలో ఉన్న కరుణారసం యొక్క లక్షణం ది ప్యాథటిక్ కండిషన్ And the pitiable affliction and suffering in the heart of Rama is like this for the past twelve years. That is what Lopamudra sent as message to Kodavari about Rama. <clears throat> The happiest one, the dearest and the nearest, and the only one he wants to have and possesses, that is Sita, there is no second thing. And he has thrown her away with his own hands. ఇట్లా ఉన్న పరిస్థితిలో రాముడు హృదయంలో పన్నెండేళ్ల నుంచి ఈ దుఃఖం ఇలాగా లోపల కుమిలిపోతూ ఉన్నటువంటిది బయటికి రాకుండా బస బొసలాడుతూ ఉన్న స్థితిలో ఇప్పుడు పన్నెండేళ్ల తర్వాత ఇక్కడికి వచ్చాడు ఎలా ఉంటుంది కేంద్ర వాడు గుండె ఉంటుందా పగిలిపోతుందా పేలిపోతుందా చిల్లు పడుతుందా కౌరు చెప్పలేరు నో వన్ కెన్ ఎస్టిమేట్ వాట్ హిస్ కండిషన్ వుడ్ బి అండ్ హౌ హిస్ హార్ట్ వుడ్ బి వెన్ హీ గోస్ రౌండ్ దిస్ ప్లేస్ ఎస్పెషలీ ఇట్ ఈస్ ఎ వెరీ వెరీ డేంజరస్ సిచ్యుయేషన్ ఫర్ హిజ్ హార్ట్ దట్ ఈస్ వాట్ లో ఎస్టిమేట్స్ ఆర్ సంథింగ్ వెరీ డేంజరస్ అన్ప్రెడిక్టబుల్ మే హ్యాపన్ టు ది టెండర్ హార్ట్ విచ్ అండర్గాన్ సో మచ్ సఫరింగ్ అండ్ విచ్ ఇస్ వైల్డ్ ఫర్ ఫు ఇయర్స్ కనుక వాడి హృదయానికి హృదయం నిలబడాలంటే అది కూడా హృదయమే కదండి ఎంత దుఃఖం అంటే ఎనాడదు ఎట్లా నిలబడుతుంది నిలబడాలంటే దీర్ఘ దీర్ఘ శోక సంతాపేన సంప్రతి నితరాం పరీక్షీణో రామభద్ర పైగా రాముడికి ఇప్పుడు శరీరం ఇదివరకు ఉన్నటువంటి పుష్టి సత్తువ ఉన్నటువంటి పరిస్థితి కాదు పన్నెండేళ్లు దుఃఖం అతన్ని పట్టి తిని పీల్చేసినటువంటి తర్వాత ఉన్నటువంటి రామభద్రుడు శల్యప్రాయం అయిపోయి నీరసంగా దుర్బలంగా ఉన్నాడు చూచాను అబ్బాయిని ఈ రోజునే అన్నది నాట్ యాజ్ ఇట్ ది రామ

వాడిని చూసి నా హృదయం కంపించిపోయింది ఐ మై అండ్ విత్ విత్ స్టూడ్ గ్రేట్ డిఫికల్టీ అధునాచ ప్రతినివర్తమాన రామపత్రేణ నియతమేవ పంచవటీవనే వధూ సహవాస విశ్రం సాక్షిణ ప్రదేశా ద్రష్టవ్యా ఇప్పుడు వెళ్ళిపోతానని బయలుదేరినటువంటి రామభద్రుణ్ణి తెలుసో తెలియకో నేనే ఒరే నాయనా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను ఏవో ప్రయత్నాలు చేసుకుని నువ్వు వచ్చి వెళ్ళవలసింది నన్ను చూసి నేనే కబుర్ చేశాను రామా వాజ్ అబౌట్ విజిటింగ్ ఆల్ ది ప్లేసెస్ వెన్ విల్లింగ్లీ ఆర్ అన్విల్లింగ్లీ ఐ సెంట్ వర్డ్ హిమ్ మై బాయ్ యూ హ్ టు కమ్ హియర్ ఐ విల్ బి వెయిటింగ్ ఫర్ హియర్ రిమెంబర్ దట్ హియర్ ఈ పంచవటి పంచవటి ప్రదేశానికి వస్తున్నటు రాముడు వస్తే తాను సీతాదేవి ఒంటరిగా విహరించి తిరిగినటువంటి దానికి సాక్షులు అయినటువంటి ప్రదేశాలు ప్రతి ఆకు ప్రతి కొమ్మ కూడా సాక్ష్యి ఇదిగో ఇలా తిరిగారు ఇక్కడ ఇలా మాట్లాడారు ఇలా చూచారు ఇలా కూర్చున్నారు ఇలా నవ్వారు అని మాట్లాడుతూ ఉంటాయి ఇక్కడికి వాడు వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా ఈ చెట్లు ఇవన్నీ ప్లేసెస్ ఆర్ ఫెమిలియర్ టు రామా ఇన్ సచ్ happy coexistence of rama and sita every tree speaks of it every leaf is an evidence of how they laughed how they talked how they walked like that that is they speak about sita only to rama when he comes here so he'll be upset much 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 upset than what he is now now even now he is in dangerous situation ఇప్పుడున్న పరిస్థితి రాముడు చాలా చికాకైన పరిస్థితిలో ఉన్నాడు వాడిక్కడికి వచ్చి ఇవన్నీ కనిపించి తిరిగి చూసేటప్పటికి హృదయం ఏమవుతుంది చాలా చికాకైన పరిస్థితిలో ఉంటుంది త్రచ నిధాయా అతి గభీర అభోగ శోకక్షోభ సంవేగా పుట్టుక చేతనే అతి గాంభీర్యము కలవాడు సముద్ర యవగాంభీర్యే ధైర్యేమ వాల్మీకి చెప్పింది సముద్రము లోతు ఏమన్నా తెలుసుకుంటే తెలుసుకోవచ్చు కానీ రాముని హృదయము లోతు తెలియటం కష్టం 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 అన్నాడు వాల్మీకి ఘోషించాడు అలాంటి హృదయం అయినప్పటికీ కూడా దాన్ని కూడా పట్టకుండా చేసేటువంటి దుఃఖం తొట్టు నెట్టుకుని వచ్చేసి కూడా ఉన్నది మనం జాగ్రత్తగా ఉండాలి The depth and the sobriety and the serenity and the forbearance of Rama's heart can be compared only with the great ocean which bears everything along with the waters. And he can bear any amount of sorrow, suffering, but still the suffering he has is greater than his sobriety and his capability. సో దర్ డేంజర్ పాయింట్ హియర్ అతని హృదయ ఎంత దుఃఖాన్నైనా సరే భరించగలిగినటువంటి కలిగినటువంటిది అంతరు కూడా ఇది లోతెక్కువ లోక్కువ ఎవరికి తెలియదు నోబడి నోస్ ది డెప్త్ ఆఫ్ ది హార్ట్ ఆఫ్ రామా అండ్ ది ట్రాంక్విలిటీ ఆఫ్ హిస్ ఇమోషన్ బట్ ది ప్రజెంట్ సిచ్యువేషన్ హస్ అలా ఉన్నది పరిస్థితి రాముడి హృదయం చాలా చికాకైన పరిస్థితిలో ఉన్నది పదే పదే మహంతి ప్రమాద స్థానాన్ని శంకనీయ అని అడుగడుగునా అడుగడుగునా కూడా చాలా విపత్కరములైన పరిస్థితులు మనం శంకించవలసి ఉంటుంది ముందుగా జాగ్రత్త పడవలసి ఉంటుంది रामा फुट्स हीर एंड वर्क्स, वहाँ तो सस्पेक्ट कि सिचुएशन वुच इज़ रियली डेंजरस टू हिज़ हार्ट, डायरेक्टली हिटिंग हिज़ हार्ट, एवरी सिचुएशन, एवरी मेमोरी हीर सो डेंजरस दैट इट डायरेक्टली थर्स एन एरो इनटू हिज़ हार्ट। तस भगवती गोदावरी अंच्यतः अमा गोदावरी देवी, कया सावताना So, my grand lady, Godavari, I request you that you take every care of the boy. Whenever there is something threatening in the situation, I wish you to take every care when he is going on your banks, he is walking.

వచ్చి ఎక్కడికైనా నిలబడి రాముడు ఇలా తెలివి తప్పు మొహన్ తిరిగి పడిపోవచ్చు చాలా మాటలు జరగవచ్చు ఇక్కడికి వస్తే ఇట్ ఈబుల్ దట్ వెన్ రామా కమ్స్ అండ్ వాక్స్ హియర్ ఆన్ యువర్ బ్యాంక్స్ వేర్ సీత అండ్ రామా లీవ్ హీ మే ఫెయిట్ హీ మే లూజ్ హిస్ కాన్షియస్నెస్ He may fall down to the ground unconscious and this may happen many times while he is walking here. Please be careful because his heart cannot contain. Then immediately you have to send a gentle breeze from your little ripples. అది యొక్క వీచికలు చిన్న చిన్న చిరుతరంగములు అలలు ఉన్నాయి చూడండి ఆ గాలులు కొంచెం కదిలించి ఒక్క మాట ఆ అలల మీద గాలులు ఇచ్చేట వాడికి ది జెంటిల్ బ్రీజెస్ దీ ది లిటిల్ రిపుల్స్ ఆఫ్ యువర్ బి అటెంటివ్ సో దట్ దీ కమ్స్ టు కాన్షియస్ అగైన్ ఫ్యాన్ హిమ్

ఆయనకి స్పేస్ ఇమీడియట్లీ ఆకర్షి పద్మకింజల్ క గంధి ఆ చుట్టుపక్కల చిన్న ఉంటాయి నీ నీళ్లతోనే పోషింపబడుతూ ఉన్నది దిర్ ఆర్ మెనీ లిటిల్ లేక్స్ ఆర్ బీయింగ్ ఫెడ్ బై ది వాటర్స్ ఆఫ్ యువర్ రివర్ అందులో అనేక పద్మములు తామర పువ్వులు ఉన్నాయి దర్ ఆర్ మెనీటెస్ బ్లాస్ ఇన్ దోస్ లేక్స్ ఆ తామర పువ్వులు వికసిస్తే పద్మ కింజల్ కములు అంటే అకరువులు ఉంటాయి చూడండి కేసరములు వాటి వేది నుంచి పరివేడం ఇతరులకు వచ్చి రెట్టుగా కుమట కదిలించు ఈ గాలి పంపించి అర్ ది గ్రూప్స్ ఆఫ్ లోటసెస్ అండ్ లెట్ ది ఫ్రాగ్రెన్స్ బి బ్లాసమ్ Of gentle breezes and bring the fragrance to Rama's nose so that he comes to consciousness. <coughs> at every faint of Rama when he comes here, at every spell of unconsciousness he may get when he comes here. Every time you have to do this, once again you have to do this and see that he is safe. Swairam, swairam, is Lavishly send the breezes and the fragrance and the coldness and sprinkle the water on his face. Do it lavishly, lavishly so that he may come to consciousness again. So, this is the message given to Vadavari by Lopamudra. ెడ్ మీ టు కన్వే దీస్ టు గోదావరి మన అమ్మగారు అయినటువంటి పూజ్యురాలైనటువంటి లోపాముద్ర మహాదేవి అగత్య మహర్షి భార్య ఆమె గోదావరి మహాదేవికి చెప్పమన్నటువంటి కబుర్ ఇది ఈ కబురు నేను తీసుకుని బయలుదేరి పెడుతున్నాను రాముడు అక్కడికి రాకముందే తరతొరగా వెళ్ళి ఆవిడికి చెప్పడం కోసం పరిగెత్తుకుని వేగంగా పెడుతున్నాను So, I have to carry this message to Godavari before Rama reaches this part. So, I am running swiftly today. I am flowing more quickly than daily today. That is what she says. Wonderful imagination. Tamasa, అంత ప్రేమ ఉన్నటువంటి వాడి ఎందుకు ఈ దాక్షిణ్యం లోపముద్రగా ఉండటం ఆశ్చర్యం ఏం లేదు ఆవిడ ఎవరికి ఉంటుంది ఎవరికి తెలుసు వాడిని గురించి నో వాట్ లో వాట్ టైప్ ఆఫ్ డెఫెక్షన్ లోప ముద్రా హ్యాస్ టువర్డ్స్ అవర్ లిటిల్ బాయ్ రామా ఇట్ ఈస్ క్వైట్ న్యాచురల్ that she understands Rama like this who else can understand him like this and what he wants it's quite natural that her motherly affection is so for him no other no one can imagine like this what Rama wants so it's wonderful she says sanjeevano maulika yeva hitaha ఈవిడికి జారి దయా ఉండి పింది కానీ ఇవన్నీ వీటి వల్ల వాడి